నియోజకవర్గంలోని నాథావులూరు కోవూరు నియోజకవర్గం కలిసే కూడలిలో రామకృష్ణ జూనియర్ కళాశాల మాజీ ప్రిన్సిపల్ రామకృష్ణారెడ్డి వినూత్న నిరసన చెప్పారు ప్రజల అవసరాలు తెలుసుకోలేని నాయకులకు ఓటు వేసి గెలిపించకూడదని సోమవారం రామకృష్ణ జూనియర్ కాలేజీ మాజీ ప్రిన్సిపల్ రామకృష్ణారెడ్డి మీడియాకు తెలియజేశారు ఈ సందర్భంగా నల్లకోడి నిమ్మకాయను చూపిస్తూ వీటి వల్ల ప్రజలకు ఎలాంటి ప్రభావం లేదని కానీ ప్రజల చేత ఓటు వేయించుకుని ప్రజా సమస్యలు తీర్చలేని గ్రామీణ మాఫియాలు దందాలు చేస్తున్న అధికార పార్టీ ఎమ్మెల్యేలతో ఈ సమాజానికి చాలా ప్రమాదం ఉందని నిరసన వ్యక్తం చేశారు మన తెలుగు రాష్ట్రాలలో ఈ క్షుద్ర పూజలు చేతబడులు అనేవి సాంఘిక దురాచారాలు మూఢ నమ్మకాలు మిత్రులారా ఈ క్షుద్ర పూజలలో వాడే ఈ నల్లకోడి నిమ్మకాయలు పసుపు కుంకుమక్కు ఎటువంటి దుష్ట శక్తులు లేవు సమాజాన్ని నష్టపరిచే శక్తి సామర్థ్యాలు వాటికి లేవు సమాజాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా అవి నష్టపరచలేవు ఈ కోడికి సమాజాన్ని నాశనం చేసే శక్తి అసలు లేదు కానీ దుర్మార్గుడైనటువంటి రాజకీయ నాయకుడు అవినీతి పరుడైనటువంటి రాజకీయ నాయకుడు సమాజానికి ప్రమాదం మిత్రులారా దయచేసి గమనించండి అధికారుల అలసత్వం రాజకీయ నాయకుల నిర్లక్ష్యం ఎర్ర పుష్పల దోపిడీ వలన ఈ రాజుపాలెం ఇసుకపల్లి రోడ్డు ఈ విధమైన పరిస్థితి ఏర్పడింది నాకు తెలిసి యాభై సంవత్సరాలుగా ఇటువంటి పరిస్థితి ఈ రోడ్డుకి ఎప్పుడు లేదు గత ఐదు సంవత్సరాలుగా ఎన్ని విజ్ఞప్తులు చేసినా ఎన్ని వినోపాలు చేసినా ఒక్క రాజకీయ నాయకుడు కూడా పట్టుకోలేదు పట్టించుకోలేదు ప్రజలు నానాసలు పడుతున్నారు బిడ్డలు పెద్దలు అనేక బాధలు పడుతున్నారు రెండు నియోజకవర్గాల ప్రజలు కోవూరు కావలి నాలుగు మండలాల ప్రజలు బోగోలు అల్లూరు పొడలూరు విడవలూరు నాలుగు మండలాల ప్రజలు నాలుగు బాధలు పడుతుంటే ఒక్క రాజకీయ నాయకుడు కూడా పట్టించుకున్న పాపాన లేదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్లుగా దుర్మార్గాన్ని అవినీతిని సూటిగా ప్రశ్నించే ధైర్యం లేనప్పుడు ఓటు ద్వారా శిక్షించవచ్చు మిత్రులారా దయచేసి మనం మే పదమూడవ తేదీన జరగబోయే ఎలక్షన్ లో మనం సరైనటువంటి నిర్ణయం చేసి ఈ దుర్మార్గులైనటువంటి రాజకీయ నాయకుల్ని ఖచ్చితంగా మనం ఇంటికి పంపించవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది మిత్రులారా దయచేసి నా విన్నపం ఈ అవినీతి పరులైనటువంటి ఇద్దరు రాజకీయ నాయకులు ఆ ఇద్దరు రాజకీయ నాయకులు మనం మళ్ళా ఓటేసి గెలిపించుకోవాల్సిన అవసరం లేదు మిత్రులారా ఈ నల్లకోడి ప్రమాదం కాదు ఈ నిమ్మకాయ ప్రమాదం కాదు ఈ ఇద్దరు రాజకీయ నాయకులు మన సమాజానికి ప్రమాదం మళ్ళా ఓటేసి గెలిపించుకోవాల్సిన అవసరం మనకి లేదు ఈ రెండు నియోజకవర్గాల ప్రజలు నాలుగు మండలాల ప్రజలు దయచేసి సరైనటువంటి సహేతుకమైనటువంటి ఆలోచన చేసి మే పదమూడవ తేదీన సరైన నిర్ణయం చేసి మనందరం కూడా ఈ దుర్మార్గులైనటువంటి రాజకీయ నాయకులు ఇద్దరిని కూడా ఇంటికి పంపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నది దయచేసి మరొకసారి మనం చేస్తున్నా మనందరం కూడా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ప్రయాణికులు ఆర్టీసీ డ్రైవర్లు ఆటో ప్రయాణికులు లారీ డ్రైవర్లు అనేక మంది అనేక సమస్యలతో బాధపడుతున్నారు అనారోగ్య సమస్యలు ఆ ప్రయాణం చేసినప్పుడల్లా అనేక బాధలు పడుతున్నారు విషయం అందరికీ కూడా తెలుసు మిత్రులరా దయచేసి గర్భిణీ స్త్రీలు పెద్దలు పడే బాధలు వర్ణనాతీతం ఆ భగవంతుడిగా తెలుసు మనం పడినటువంటి బాధలు మనం ఈరోజు మనం మే పదమూడవ తేదీన సరైన నిర్ణయం చేసి మనం ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి బాధలన్నిటిని కూడా కసిని కూడా తీర్చుకోవాల్సిన బాధ్యత ప్రతి ఓటర్ మీద ఉన్నది దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి ఈ విధంగా రోడ్డు ఏ రాష్ట్రంలో ఎక్కడా లేదు దయచేసి మిత్రులరా మనందరం కూడా ఒక్క ఏక మీద ఏ రాజకీయ నాయకుడు కూడా ఇటువంటి ఇటువంటి పరిస్థితి లేకుండా మనందరం కూడా ప్రయత్నం చేయాలి దయచేసి మిత్రులరా మరొకసారి మనవి పదమూడవ తేదీ జరగబో ఓటింగ్ లో మనం ఏ చిన్న పొరపాటు జరిపినా మళ్ళా ఐదు సంవత్సరాలు మనం కూడా భరించాల్సి ఉంటుంది దయచేసి మరొకసారి మనవి చేసుకుంటున్నా మన అందరం కూడా సరైనటువంటి ఆలోచన చేసి ఆ రోజు ఓటు పోయాల్సిందిగా అందరూ కూడా మనవి చేసుకుంటున్నారు